హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడున్నాం తెలిసిన పప్పాయి చెట్టు కిందున్నా అనమాట. ఇదేమో మందారం చెట్టు. తమ్నైల్ పేరు చూసారు కదా, దానికోసమే తోటలోకి వచ్చాను. నేనైతే ఇప్పుడు ఒక మాట చెప్తాను, నిజమో కాదో చెప్పండి. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ మోకాలు నొప్పులు అంటున్నారు. ఎందుకు ఇప్పుడు ఆ ప్రాబ్లం వస్తుంది? ఒకప్పుడైతే మన పెద్దవాళ్ళకి వచ్చేది, ఒక వయసు 40 పైన 50 పైన అలా వచ్చిన వాళ్ళు కాళ్ళు నొప్పులు అనేవాళ్ళు. ఇప్పుడు 30 ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా మోకాలు చిప్పల నొప్పులు గుజ్జు అయిపోయింది, అరిగిపోయినాయి అంటున్నారు. ఎందుకని ఈ చిన్న ఏజ్లకే ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, మనం తీసుకునే ఫుడ్ అనేది మంచిగా లేకపోవటం ఒకటి, మనం సరిగ్గా టయానికి ఫుడ్ తీసుకోకపోవటం ఒకటి, వర్క్ టెన్షన్స్ ఇలా ఉండటం వల్ల మనకి మంచి పోషకమైన ఆహారం అందకపోవటం వల్ల మోచిప్పల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. 30+ ఉన్న వాళ్ళకి, 30 వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఏజ్ లిమిట్ లేదనమాట. మీకు ఏంటి ట్రీట్మెంట్ అంటే వెంటనే ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ ఇస్తారు, అవి వేసుకొని వస్తే ఉపశమనంగా అనిపిస్తుంది. నెక్స్ట్ మన పనులు మనం అది చేసుకుంటూ ఉంటాం అనమాట. అలా చేస్తున్నాము. కానీ అలా చేయటం వల్ల అది పూర్తి రిలీఫ్ అయితే దొరకదు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే దీనివల్ల మన ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. పూర్తిగా పాడయ్యే వరకు మనం ఇలా మందులు వాడుతూ వాడుతూ వాడుతూనే మన లైఫ్ని అట్లా కొనసాగిస్తూ ఉంటాం అనమాట. ఈ మధ్యకాలంలో నేను తెలుసుకుంది ఏంటంటే, మన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా సొల్యూషన్ అనేది ట్యాబ్లెట్స్ కాదు, మనకి నేచర్ ఇస్తుంది. కానీ మనం అది వాడుకునే టైం లేక, మనం ఆ టైం ఇవ్వలేక అవి పక్కన పడేసి మందులకి ఫాస్ట్గా రిలీఫ్ ఇచ్చే వాటికి అలవాటు పడిపోతున్నాము. ఇది నిజమా కాదా కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నల్లేరు చెట్టు అనమాట. ఇది ముదిరిపోయింది, ఇట్లా అల్లుకుంటుంది. ఒక కొమ్మ పెడితే చాలు ఫ్రెండ్స్, చక్కగా అల్లుకుంటుంది. ప్రతి ఇంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి ముదిరిపోయింది అనమాట. ఈ పచ్చగా ఇప్పుడే కనిపిస్తుంది చూడండి, లేతగా. ఇలాంటిది మనం పచ్చడి చేసుకోవచ్చు. నల్లేరు అనేది మోకాలు నొప్పులకి నెంబర్ 1గా పనిచేస్తుంది. ఇక్కడ పైన కూడా చూపిస్తున్నాను చూడండి, ఇది ఆల్రెడీ కట్ చేసాం అనమాట. రీసెంట్గా ఇంతకుముందు చేసినప్పుడు నేను కట్ చేసిన ఇదనమాట. ఇప్పుడు ఇదైతే లేతది, కొంచెం లేతగా ఉన్నదే తీసుకోవాలి. సరే, ఇది ఎలా చేయాలో కూడా చూద్దాము, పోదాం పదండి. ఫ్రెండ్స్, ఇలా మనం కోసుకొచ్చుకున్న తర్వాత ఇది రెడీ చేసుకోవడానికి కొంచెం ఆయిల్ రాసుకోండి చేతులకి. ఎందుకంటే ఇందులో కొంచెం జెల్లులాగా ఉంటుంది, అది తగిలిందనుకోండి మనకి దురదగుంట తగిలితే ఎలా జిలగా ఉంటుందో చేతులు అలా నవ్వగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఇది ఇప్పుడు క్లీన్ చేయడానికి మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి హ్యాండ్స్కి.
ఈ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులన్నీ తీసేయండి. ఆకులతో మనకి ఏం పని లేదు. వీటిని వచ్చేసి ఇలా మనం మునక్కాయల్ని ఇట్లా ఈనెలు తీస్తాం కదా, అలా వీటిని కూడా ఈనెలా తీసేయటం అనమాట. చూడండి ఎట్లా వస్తుందో. ఒకవేళ మనకి రావటం కష్టంగా అనిపించింది అనుకోండి, ఇలా తీసుకునేసి ఈనెలు అయితే తీసేయండి. ఇట్లా బీరకాయ చెక్కు తీస్తాం కదా సైడ్స్లో, అలా చూడండి. ఇలా మనం మునక్కాయ ముక్కల్లాగా సైడ్లు అంతా కూడా గీరేసుకొని తీసుకోవాలి. ఇదంతా తొక్క అనమాట. కొంచెం మెంతులు వేసుకుందాము, కొద్దిగా శనగపప్పు, పచ్చెనపప్పు. ఇక్కడ నేను పొట్టుపప్పు తీసుకుంటున్నాను, మీ దగ్గర చాయ్ పప్పు ఉంటే కూడా వేసుకోండి. కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, మిరపకాయలు. కారం తగ్గట్టుగా చూసి వేసుకోండి. నేను ఇది కారంగా మిరపకాయలు అందుకే తక్కువ తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. వేగినాక మిక్సీ జార్లోకి అయితే వార్చుకోవాలి. ఇలా మనం వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు వీటిని వేసుకున్నాము. నెల్లేరు ముక్కలను వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కాస్త ఉప్పు పసుపు వేసి వేయించటం వల్ల తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇందులోనే గోలిగాయంత చింతపండు కూడా వేయండి. వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న ఈ నెల్లేరి ఇవి కూడా వేసుకోవాలి. అందులోనే ఒక చుక్క నీళ్ళు వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనకి ఇలా నూరుకున్నాక ఉప్పు అయితే సరిపోదనమాట. ఎందుకంటే మనం ముక్కలు వేగటానికి వేసాం కదా, అందుకు ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోండి. ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంగు కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అంతా బాగుంటుంది. ఉప్పు ఇంగువ వేసుకొని ఒకసారి తిప్పుకుందాం.
ఫ్రెండ్స్, ఇలా పచ్చడి అయితే పట్టుకున్న తర్వాత దీనికి ఒక చిన్న తాలింపు వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇలా తిన్నా బాగానే ఉంటుంది.
ఇందాక వేయించుకున్న దాంట్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తుంచేసాను. ఇవి అట్లా వేగిన తర్వాత దీంట్లో మనం పచ్చడి వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ చేయటం. దీనివల్ల ఏంటంటే ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారో వారానికి ఒకసారి తీసుకుంటూ ఉండండి, మీకు మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ నల్లేరు తీగ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ayurvedamlo వచ్చేసి ఇరిగిన ఎముకలు కట్టుకోవడానికి ఈ నల్లేరుని యూజ్ చేస్తారు. దగ్గుకి, జలుబుకి, అలాగే బాడీ ఫిట్నెస్ కూడా నల్లేరు అయితే హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా యూజ్ చేసుకోండి.
ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. Okay, bye friends.